హాయ్ ఫ్రెండ్స్, చల్లటి సాయంత్రంలో వేడివేడిగా సాబుదానా కార్న్ వడల్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా సగ్గుబియ్యాన్ని, మొక్కజొన్న గింజల్ని వాటర్లో వేసుకుని 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. తర్వాత తోటకూరని శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా 4 గంటల తర్వాత ఈ కార్న్ని ఓ మిక్సీ జార్లో వేసుకుని కచ్చబచ్చగా నూరేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న తోటకూరను కూడా ఇందులో వేసుకోవాలి. తోటకూర మీ దగ్గర లేకపోతే మీ దగ్గర అవైలబుల్గా ఉన్న పాలకూరను కానీ మెంతికూరను కానీ ఏ ఆకుకూరనైనా వేసుకోవచ్చు. నేను తోటకూర వేస్తున్నాను. ఇలా తోటకూర వేసేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్ అంతా తీసేసుకుని ఈ దీంట్లో వేసేసుకుని దీంట్లోకి ఒక స్పూను బియ్య పిండిని వేసుకోవాలి. బియ్య పిండి అవైలబుల్గా లేని వాళ్ళు శనగపిండినా వేసుకోవచ్చు. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని వీటన్నిటిని స్పూన్తో బాగా కలిపేసుకోవాలి. నాకు సరిగ్గా స్పూన్తో కలవడం కుదరకపోవడంలో పెద్ద బౌల్లో వేసుకుని వీటన్నిటిని చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న వీటిని చిన్న బౌల్లో చేసుకుని ఇలాగా వేలితోటి వడల్లాగా ఒత్తేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇంకోటి చూపిస్తున్నాను. ఇలాగా బౌల్లా చేసుకుని చిన్నగా వేలితో ప్రెస్ చేసుకుంటే వడల్లా తయారవుతుంది. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా తయారు చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకుని మనం తయారు చేసుకున్న ఈ వడల్ని ఈ కాగుతున్న నూనెలో వేసేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత జాగ్రత్తగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవడం చాలా జాగ్రత్తగా చేయాలి, లేకపోతే నూనె పడిపోతుంది. జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత చిన్న మంట మీదే రెండు వైపులా వేగిన తర్వాత వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన సాబుదానా కార్న్ వడలు తయారవుతుంది. వీటిని వేడివేడిగా టమాటా చట్నీతో కానీ టమాటా కెచప్తో కానీ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ఈ ఈవినింగ్ టైంలో ఈ సాబుదానా కార్న్ వడల్ని టేస్ట్ చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.